ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Mark సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. సహోదరి సహోదరులారా, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వేటి గురించి ప్రార్థిస్తామో, వేటిని అడుగుతామో అవి పొందుకున్నాము అని నమ్మి ప్రార్థించడం నేర్చుకోవాలి. అంటే ప్రభుపై విశ్వాసంతో ప్రార్థించాలి. మనం ఆరాధిస్తున్న ప్రభువు ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు, ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగల దేవుడు. నేను ఇప్పుడు ప్రార్థిస్తున్నాను, ఇది జరుగుతుందా లేదా, ప్రభువు దీనిని జరిగిస్తాడా లేదా అనే అవిశ్వాసంతో ప్రార్థించకూడదు. కానీ నా ప్రభువు గొప్ప దేవుడు, నేను అడిగినవి ప్రభువు తప్పకుండా నాకు అనుగ్రహిస్తాడు అనే నమ్మకంతో అడగాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ప్రభు అంటూ ఉన్నాడు, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు వేటినైతే అడుగుతారో అవి పొందుకున్నాము అని నమ్మి అడిగినప్పుడు వాటిని మీరు నిజంగా పొందుకుంటారు అని అంటూ ఉన్నాడు. కాబట్టి మనం దేని గురించి ప్రార్థన చేసినప్పటికీ వాటిని మనం పొందుకున్నాము అని నమ్మి ప్రార్థిస్తే ప్రభువు తప్పకుండా తగిన సమయంలో మనకు వాటిని అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువు, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేము ఎలా ప్రార్థించాలో మాకు నేర్పించండి తండ్రి. ఏ విషయంలోనూ మేము అవిశ్వాసముగా ఉండకూడదు ప్రభువా. ప్రతిదినము విశ్వాసంలో బలపడుతూ ఉండాలి తండ్రి. వ్యతిరేకమైన పరిస్థితులను చూసి ఇది జరుగుతుందా లేదా అనే అవిశ్వాసంతో కాకుండా ప్రతి పరిస్థితిని అద్భుతముగా మార్చగలిగే గొప్ప దేవుడు నా ప్రభువు అనే విశ్వాసంతో మేము ప్రార్థించాలి తండ్రి. మిమ్మల్ని హృదయపూర్వకముగా నమ్మేవారముగా మేము ఉండాలి ప్రభువా. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మేము ఏవైతే అడుగుతున్నామో వాటిని పొందుకున్నాము అని నమ్మి ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.